Hello, hi, good evening to all. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఎందుకంటే నాకు చాలా అసలు లేవలేని పరిస్థితిలో హెల్త్ బాగాలేకుంటేనే మొన్న నా మిడ్ నైట్ ఉగ్రవాదుల గురించి చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా పెట్టడానికి కారణం ఏంటంటే, ముందు సబ్జెక్ట్ కన్నా ఈ విషయాలు చాలా నాకు అవసరం అనిపించింది అనమాట, అవేర్నెస్ రావడానికి. ఎందుకంటే ఉగ్రవాదుల దాడి ఈ మధ్యన నేను అన్ని యూట్యూబ్స్ చాలా వింటున్నాను. వింటున్నప్పుడు ఇంకా వాళ్ళను గౌరవిస్తూ ఉన్నారనమాట. ఆయన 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 ఏంటి అసలు వాళ్ళని మొత్తం లేపేక వాడు వీడనక ఇంకా ఇంకా వాళ్ళ గౌరవం అలాంటి వాళ్ళకి. అందులో ఉగ్రవాదుల ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడించినప్పుడు కూడా హైదరాబాద్లో అతను అసలు మా ట్రాప్ చేశారండి, మా మా అబ్బాయి అట్లాంటి వాడు కాదు, ఇంకో వాళ్ళ ఆవిడ అమ్మ కూడా అసలు వాడు బయటికే వెళ్ళలేదండి కాశ్మీర్ దాటి, ఇలా చెప్తున్నారు. అంటే అంత టెర్రరిస్ట్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు ముస్లిమ్స్. చూడండి ఎట్లుందో. అదే మన వాళ్ళైతే మనల్ని మనమే బయట పెట్టుకుంటాం, మనల్ని మనమే పరువు తీసేసుకుంటాం అనమాట. వాళ్ళు చచ్చిపోయేదాకా మనం వదిలిపెట్టాం అనమాట. ఇది మన హిందూస్ పద్ధతి. సో ఇంకా మా బ్రాహ్మణ కొంపల్లోనైతే ఇంకా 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 అలాంటి పద్ధతులే ఉన్నాయి. సో అలా నాకు చాలా అనిపించింది అనమాట. అసలు కనీసం ఎవ్రీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ నేను ఎదురు చూస్తుంటాను. ఎందుకంటే ఓల్డ్ అర్జున్ అంటే అర్జున్ సర్జా గారు, అర్జున్ సర్జా సారీ అర్జున్ సర్జా గారు చాలా మూవీస్ దేశభక్తి గురించి ఆయన చాలా బాగా తీశారు. నేను మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను. అందులో పోలీస్ కర్తవ్యం అనే సినిమాలో మీరు చూడండి, అందులో అబ్బాస్ కూడా ఉంటారు. ఆ సినిమాలో మొత్తం ఇదా ఇలాంటి టెర్రరిస్టులుగా సమాజం మీద ఒక రకమైన భావన కలిగి ఉన్న వాళ్ళని, అంటే సమాజం మీద విసిగిపోయిన వాళ్ళని, ఏహేభావం పుట్టుకొచ్చిన వాళ్ళని చూసుకొని ఒక బ్రాహ్మణ్స్ అబ్బాయి కూడా నా తల్లిదండ్రులకు తిండి పెట్టలేకపోతున్నా, నాకు ఈ సొసైటీ ఏమి ఇచ్చిందని చెప్పేసి ఉగ్రవాదులోకి వెళ్ళిపోతారు. ఫస్ట్ అందులో పాకిస్తాన్కి ముగ్గురిని మేము జాబ్ ఇప్పిస్తామని తీసుకెళ్తే ఒకతను తప్పించుకొని వచ్చి ఆ విషయం చెప్పి చచ్చిపోతాడనమాట. ఆ మూవీ చూడండి. అలాంటి మూవీస్ ఎప్పుడన్నా వేస్తారేమోనని టీవీలలో ఇన్నేళ్ల బట్టి ఎదురు చూస్తున్నాను. కానీ ఎదవ టీవీ సినిమాలలో కూడా రాజకీయాలు అనమాట, ఏంటేంటో వేస్తారు అడ్డమైన సినిమాలు. అలాంటి దేశభక్తిని పెంచే ఆ రోజుల్లోనే ఆయన, అది ఎప్పుడొచ్చిందో నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ ఎన్ని ఇయర్స్ అయిందో, చాలా ఇయర్స్ అయిపోయింది. అలాగే గూఢచారి నెంబర్ వన్, తర్వాత ఆ అమ్మాయిని ఎలా కిడ్నాప్ చేస్తారు వాళ్ళ కోసం, వాళ్ళని వాళ్ళని విడిపించుకోవడానికి ఎంత ఇది పోలీస్ కర్తవ్యం ఒకటి, జై హింద్ అనేది ఒకటి, ఇలాంటి తర్వాత విజయకాంత్ గారి కెప్టెన్ ప్రభాకర్ అనేది ఒకటి, గంధం చెక్కల మీద, ఇలాంటి మంచి మంచి సినిమాలు అస్సలు వేయరండి. ఏంటేంటో తిక్క తిక్క సినిమాలన్నీ మాత్రం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు జనవరి ట్వంటీ సిక్స్త్ వేస్తారు. ఛానళ్ళ వాళ్ళకి ఇవి కనపడేవేమో, కనీసం ఇవి చూపిస్తేనన్నా తెలుస్తుంది మీకు ఎలా ఉంటుంది అనేది, అసలు టెర్రరిజం యాక్టివిటీస్ ఎలా జరుగుతున్నాయని. Not only Muslims అండి, హిందూస్ కూడా పోయేవాళ్ళు. అందులోనైతే పక్కా పోలీస్ కర్తవ్యంలోనైతే బ్రాహ్మిన్స్ అబ్బాయే వెళ్తాడు. ఎందుకు అంటే ఈ సొసైటీ నాకేమిచ్చింది, దేశం నాకేమిచ్చింది, దేశాన్ని మొత్తం నేను నాశనం చేయాలి, నేను పోయినా మా వాళ్ళు సుఖంగా ఉంటారంట అని చెప్తాడనమాట. సో అంటే సమాజం మీద ఒక అహేభావం కలిగినప్పుడు, మన నాలెడ్జ్ని గుర్తించినప్పుడు, ముఖ్యంగా అక్కడ ఉంది ఏంటి, మన నాలెడ్జ్ని గుర్తించినప్పుడు లేదంటే ఇంకా సర్కమ్స్టాన్సెస్ ఎన్నైనా కానీ, అంటే ముస్లిం సంగతి పక్కన పెట్టండి, హిందూ సంగతి చెప్తున్నాను. రేపు రేపు నెక్స్ట్ జరగబోయేది ఇదే. ఆయన దాదాపు చాలా ఏళ్ల క్రితమే ఇలాంటి ప్రయోగం చేశారు. చాలా చాలా బాగుంటుంది మూవీ అసలు, ఆద్యంతం కూడా ఎక్కడ వల్గారిటీ కానీ ఏమి కానీ ఉండవు ఆయన సినిమాలలో, చాలా బాగుంటుంది. అది దేశభక్తి గురించిన సినిమాలు, నిజమైన దేశభక్తి గురించి సినిమాలు ఇవి షో చేసి పది మందికి చూపించాలి అసలు. అలాంటిది లేకుండా ఏదేదో సినిమాలు వేస్తారు. ఇందులో కూడా మనకు దరిద్రం అనమాట, ఇందులో కూడా రాజకీయాలు అనమాట. అది చూడండి ఒకసారి, చాలా మందికి తెలుస్తుంది పోలీస్ కర్తవ్యమైన సినిమా ఎంత బాగుంటుందంటే ఆ సినిమాలో నేను మళ్ళీ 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 నాకు ఎప్పుడు చూడాలనిపించినా కూడా అవి చూస్తూ ఉంటాను అనమాట. ఈ పుష్పాలు చూసుకొని స్మగ్లింగ్లు నేర్చుకొని ఇలాంటివి కాదండి చూడాల్సింది, దేశభక్తిని పెంపొందించే అలాంటి సినిమాలు. బాహుబలి లాంటి వందల కోట్లు వేల కోట్లు ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లాంటి సినిమాలు తీస్తున్నారండి ఈరోజు. ఒక్క దేశభక్తి చక్కటి సినిమా అన్న అర్జున్ గారు తీసిన అలాంటి సినిమాలు తీస్తున్నారా ఎవరైనా? అందులో ఏమన్నా ఉంటుందా నీతి ఇవాళ రేపు అసలుకి? మనోళ్ళే అసలు నేర్చుకోరు, అందులో ఇంకేమైనా ఉంటుందా అసలుకి? కనీసం ఆ సినిమాలన్నా ఇవాళటి తరానికి ముందు తెలియని వాళ్ళకి, మా దాంట్లో కూడా చాలా మందికి తెలియదండి, అలాంటి సినిమాలు చూడరు కదా మనోళ్ళు, అలాంటి సినిమాలు చూడరు అనమాట. అలాంటి సినిమాలు చూస్తే మీకు ఎట్లా జరుగుతుంది అనేది చాలా అర్థమవుతుంది. తర్వాత ఈ అబ్బాయి మొన్న మొన్న తీశాడు చాణక్య అనే సినిమా, గోపి గోపీచంద్, అది కూడా చాలా బాగుంటుంది. అసలు పాక్లో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ ఎలా జరుగుతాయి, మన రా ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అనేది కూడా. సో ఇవన్నీ చూస్తే చాలా మందికి అవగాహన కలుగుతుంది. సో నాకు అనిపించింది చూడు, అంటే ఇవాళ వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళే ఆడవాళ్ళు పోయినారు, రేపు పొద్దున ఇంకా ఎడ్యుకేటెడ్స్, నేను మొన్న కూడా చెప్పాను, నాలాంటి సఫరర్స్ ఏమీ చేయలేక చాతగాక చేతులు ముడుచుకొని అన్ని రకాల తెలివి ఉండి నాలెడ్జ్ ఉండి ఇటు ఇంట్లో వాళ్ళు సహకరించక బయట వాళ్ళు సహకరించక చేస్తే ఏం చేస్తారండి చెప్పండి? అన్ని రకాల ఇబ్బందులు పెట్టి నానా రకాలుగా ఒక మనిషిని నలిపేస్తుంటే ఇంకేం చేస్తారు? సొసైటీ మీద ఏహ్యభావం కలిగి తప్పకుండా అందులోకే పోతారు. ఇది మాత్రం వాస్తవం. నన్ను ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, తిట్టుకున్నా పర్వాలేదు, ఏహ్యభావం కలిగిందంటే మాత్రం అదే జరుగుద్ది సొసైటీలో. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంటుంది నిజంగా నేను కూడా అలాగే తయారవుతానేమో అని, కానీ నన్ను నేను తమాయించుకోగల శక్తి నాకుంది కాబట్టి ఓకే. కానీ ఆ మెంటల్ బ్యాలెన్స్ లేని వాళ్ళు ఎలా చేస్తారు? సో ఇది ఆలోచించండి అండి, ఇది సమాజం. అయినా మంచి వీడియోస్ పెడితే ఎవ్వరు వ్యూస్ ఉండవు, ఏదన్నా తిక్క తిక్కల వీడియోలు పెడితే మాత్రం దానికి మిలియన్ల కొద్ది వ్యూస్ చూస్తూ ఉంటారు జనాలు. ఒక మంచి వీడియో చూ ఇదే ఇదే సమాజానికి ఉన్న భ్రష్టత్వం అన్నమాట. ఏదన్నా ఒక వీడియో పెడితే చూడరనమాట, అది పనికొచ్చేది. ఫెలోషిప్లో వీడియోలు పెడితే కూడా కనీసం వంద వ్యూస్ కూడా రాలేదు. అది పనికిరాదు మనకి, మనం వర్క్ చేయకూడదు, ఫ్రీ అమౌంట్ రావాలి, ఇలాంటివి చేస్తే బాగుంటుంది అనమాట. Thank you అండి, ఆలోచించండి ఒకసారి. జై భారత్.